శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. శుక్రుని అనుగ్రహం వలన జ్యోతిష్య చక్రంలో 12వ రాశి అయిన మీన రాశి వారి యొక్క జీవితంలో రేపటి నుండి జరగబోయేది ఇదే. శుక్రుని అనుగ్రహం వల్ల రేపటి నుండి మీనరాశి జాతకులు 4 శుభవార్తలను వినబోతున్నారు. అంతేకాకుండా మీన రాశి వారికి ఎంతో కాలంగా వేధిస్తున్న ఒక సమస్య తీరవనున్నది. అయితే ఈ రాశి వారికి ఆ సమస్య ఏమిటి, అలాగే మీనరాశి జాతకులు వినబోయేటటువంటి ఆ 4 శుభవార్తలు ఏమిటి అనే విషయాలతో పాటుగా వీరు చేసుకోదలిచిన దేవతారాధన ఏమిటి అనే విషయాలు ఈ వీడియోలో ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే పూర్వభాద్ర నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాభాద్ర నక్షత్రం 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు మీనరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి గురువు. ఈ యొక్క మీనరాశిలో పుట్టిన వాళ్ళు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, అలాగే సమయ పాలనకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. ఎంతటి ఉన్నత స్థితిని సాధించినా కూడా మరింత పురోగతిని సాధించాలన్న తపనతో నిరంతరం వీరు శ్రమిస్తారు. ఈ రాశివారు అభివృద్ధిని సాధించాలన్న తపన వీరిని సుఖ జీవితానికి దూరం చేస్తుంది. మీన రాశివారు వ్యక్తిగతమైన ప్రతిష్టకు ప్రాధాన్యతనిస్తారు. ఆర్థికపరమైన విషయాల్లో వీరు సమర్థులుగా పేరును గడిస్తారు. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు అధిక ప్రాధాన్యతను ఇస్తారు. ఇతర కుల మత వర్గాలను ద్వేషించారు. ఈ రాశివారు చేసిన దాన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం రాదు. మీనరాశి వారికి కఠినమైన స్వభావం కలవారన్న ముద్ర పడుతుంది. మీనరాశి వారితోటి సన్నిహితులు, సేవావర్గము వీరి చేత ఆలస్యముగా అయినా పని చేయించుకోగలుగుతారు. ఈ రాశి వారిని భయపెట్టి లొంగదీసుకోవడం దాదాపు అసాధ్యం. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా లక్ష్య పెట్టరు. వీరి అంచనా 100కి 90% నిజమవుతాయి. ఇక వైఫల్యం చెందిన 10% గుర్తించదగిన నష్టాన్ని కలిగిస్తుంది. మీనరాశి వారు ముఖ్యంగా సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధికులు, అలాగే స్త్రీల వల్ల అధికంగా నష్టపోతారు. ఇక మీనరాశి వారు వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసము, అల్పులను ఆశ్రయించుట తప్పదు.
రాజకీయ రంగంలో జూలై మాసంలో ఉన్నత స్థితిని సాధిస్తారు. ఈ రాశివారు సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరం అవుతారు. ఇక వీరు ఉన్నత స్థితికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేస్తారు. మీనరాశి వారు నూతన సంస్థలను స్థాపించడానికి, ఆ సంస్థలకు యొక్క విస్తరణకు అమితమైన కృషి చేస్తారు. అలాగే ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన ఈ రాశి వారికి ఎంతో మేలు చేస్తుంది. ఇక రేపటి నుండి కూడా మీనరాశి వారికి శుక్రుడి అనుగ్రహం కారణంగా వీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఎంతో కాలంగా ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న మీనరాశి వారికి ఈ సమయంలో వీరి కోరికలు నెరవేరుతాయని చెప్పొచ్చు. నిరుద్యోగంతో బాధపడుతున్న మీనరాశి యువకులకు మీ క్వాలిఫికేషన్కు తగిన ఉద్యోగం ఖచ్చితంగా లభిస్తుంది. కాకపోతే ఉద్యోగ సాధనకు మీ యొక్క కృషి చాలా అవసరం. విసుగు లేకుండా, విరామం లేకుండా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే గనక ఉద్యోగం మిమ్మల్ని వరిస్తుంది. ఇక మీనరాశికి చెందిన వ్యాపారులకు ఈ సమయం అనుకూలమైనది. ఇక ఈ రాశి వారిలో ఎవరైనా నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలని అనుకునే వారికి ఈ సమయం అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో నూతన వ్యాపారాన్ని ప్రారంభించడం ద్వారా మీ వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా వృద్ధి చెందుతుంది. అలాగే భాగస్వామ్య వ్యాపారస్తులకు కూడా అత్యంత అనుకూలవంతమైన సమయం అని చెప్పొచ్చు. ఇక ఈ సమయంలో గతంలోని భాగస్వామ్య వ్యాపారులు మీకు మధ్య ఉన్న తగాదాలన్నీ కూడా తొలగిపోయి వ్యాపార పరంగా అభివృద్ధిని సాధిస్తారు. ఇక శుక్రుడి అనుగ్రహం అనేది మీనరాశి జాతకులపైన అనుకూలంగా ఉంటుంది. వీరికి ప్రతి రంగంలోనూ లాభదాయకమైన అనుభవాలు ఎదురవుతాయి. వీరు తలపెట్టిన ప్రతి కార్యం ఎటువంటి విఘ్నాలు లేకుండా నిర్విఘ్నంగా కొనసాగుతాయి. అలాగే ఆర్థికంగా లాభాలను పొందుకుంటారు. కాకపోతే ఈ యొక్క మీనరాశి వారికి కోపం ఎక్కువ. చేస్తున్న పనిని ఉద్రేకంతో కోపంగా చేయడం ద్వారా చేసే పనిలో కొన్ని తప్పిదాలు కనిపిస్తాయి. కాబట్టి చేస్తున్న పనిలో ఉద్రేకం, కోపం తగ్గించుకున్నట్లయితే పనులు సకాలంలో పూర్తవుతాయి. అలాగే ఎటువంటి మానసికమైన ఒత్తిడి లేకుండా సంతోషంగా ఉంటారు. ఇక ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తూ విఫలం అవుతున్న మీనరాశి వారికి మీరు చేస్తున్న ఉద్యోగం కారణంగా మీకు విదేశాల నుండి ఆఫర్స్ వస్తాయి. అంతేకాకుండా మీ యొక్క విదేశీ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఇక వివాహపరంగా మీనరాశి వారికి ఈ సమయం మిశ్రమ ఫలితాలు ఇవ్వనుంది. ఈ సమయంలో వివాహ సంబంధాలు కుదిరిన మీనరాశి వారికి వివాహం జరిగే సమయం వచ్చేసరికి కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న తగాదాలు ఏర్పడతాయి. అదేవిధంగా ప్రేమించిన వ్యక్తులను వివాహం చేసుకోవాలనుకునే మీనరాశి వారికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. అంటే మీరు కోరుకున్న వ్యక్తినే కుటుంబ సభ్యుల అనుమతితో ఎలాంటి గొడవలు లేకుండా వివాహం చేసుకోబోతారు. మీ దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది. ఇక గృహ నిర్మాణం కోసం ప్రయత్నాలు చేస్తున్న మీనరాశి వారికి ఈ సమయంలో మీ గృహ నిర్మాణ పనులు వేగవంతం అవుతాయి. అదేవిధంగా ఎంతో కాలంగా వాహనాలు కొనుగోలు చేయాలనుకుంటున్న ఈ రాశివారు వాహనాలు కొనుగోలు చేసే సమయం వచ్చేసింది. ఈ సమయంలో మీరు ఖరీదైన వాహనాలు కొనుగోలు చేస్తారు. ఇక మీనరాశి వారు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయాన్ని గడుపుతారు. అలాగే సంతోషంగా విహారయాత్రలు చేస్తారు. ముఖ్యంగా మీనరాశి వారికి గతంలో ఇబ్బంది పెడుతున్న రుణ బాధలు తీరిపోయి ఆర్థిక పరంగా బలం పుంజుకుంటారు. ఈ సమయంలో మీనరాశి వారి ఆర్థిక స్థితి మరింత వృద్ధి చెందుతుంది. ప్రతి రంగంలో ఆర్థికంగా లాభాలను పొందుతారు. మీ ఇంట్లోని మీ కుటుంబ సభ్యులు ప్రతి పనిలోనూ మీకు చేదోడు వాదోడుగా ఉంటూ మిమ్మల్ని ముందుకు నడిపిస్తారు. దీని కారణంగా మీకు ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఆనందంగా జీవితాన్ని గడుపుతారు. అయితే వచ్చిన ధనాన్ని దుర్వినియోగం చేసుకోకుండా ఉపయోగించుకోవడం చాలా అవసరం. ఈ సమయంలో మీ స్థిర చర ఆస్తులను మరింతగా అభివృద్ధి చేయడానికి మీరు ప్రయత్నిస్తారు. ఇక మీన రాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందుకోవడానికి ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామిని దర్శించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. అలాగే ప్రతిరోజు సూర్యభగవానునికి నీళ్లను ఆరోగ్యంగా సమర్పించడం ద్వారా మరిన్ని శుభ ఫలితాలు అందుకుంటారు. ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.